శ్రీశైలం బ్రహ్మోత్సవాలకి సీఎంకి ఆహ్వానం. ఈ నెల 8వ తేదీ నుండి 18వ తేదీ వరకు శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి సీఎం చంద్రబాబుకి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ఆహ్వానం. మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 8వ తేదీ నుండి 18వ తేదీ వరకు శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని శ్రీశైలం ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు, ఆలయ బోర్డు చైర్మన్ రమేష్ నాయుడు, ధర్మకర్తల మండలి సభ్యులు, అధికారులతో కలిసి క్యాంప్ కార్యాలయంలో ఆహ్వానించారు. ఈ సందర్భంగా స్వామివారి చిత్రపటం, ప్రసాదాలను సీఎం చంద్రబాబుకు అందజేశారు. ఆలయ పండితులు వేద మంత్రోచ్చారణలతో ఆశీర్వచనం ఇచ్చారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, ఆలయ బోర్డు సభ్యులు సీఎంకు వివరించారు. భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలు, భద్రత, రవాణా ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులను సీఎం ఆదేశించారు. అదేవిధంగా మహానందిలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారిని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఆహ్వానించారు.